హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో ఉల్లి వెల్లుల్లి లేకుండా రెండు రకాల కూరలు అయితే చూపించబోతున్నాను. వీటిని చాలా సింపుల్గా ఎక్కువ గ్రేవీతో మనం ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఒకటైతే కాబూల్ శనగలు బంగాళదుంప కూర, ఇంకొకటైతే గుత్తి వంకాయ కూర. ఉల్లిపాయ లేకుండా కూడా చాలా టేస్టీగా వీటిని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదాం. Welcome to my channel Sangeetha vlogs. ముందుగా గుత్తి వంకాయ కూరకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు వేరుశనగలు వేసి వేయించుకోవాలి. దాని తర్వాత కొబ్బరికాయ ముక్కలుంటే వేసుకోండి, లేదు అంటే తురుమైనా వేసుకుని ఒక నిమిషం పాటు వేయించిన తర్వాత ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగం, యాలకులు, జీడిపప్పు వేసి ఇదంతా మంచిగా వేగేంత వరకు వేయించుకోవాలి. మరీ ఎక్కువసేపు వేయించేయకండి, మాడిపోతే టేస్ట్ అంతా మారిపోతుంది. ఇలా మనకు వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసుకుని వీటిని కూడా ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత మీ టేస్ట్కి తగినంతగా కారం, ఉప్పు వేసుకుని ఒకసారి కలుపుకుని వీటిని చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఈ మసాలా మిక్స్ ప్రిపేర్ చేసుకోవడానికి మనం పల్లీలు, నువ్వులు, కొబ్బరి యూస్ చేసాం కాబట్టి ఈ మిక్స్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత శుభ్రం చేసుకున్న వంకాయల్ని ఇలా గుత్తులాగా కట్ చేసుకుని మనం రెడీ చేసుకున్న మిక్స్ని ఇందులో స్టఫ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని కరివేపాకు వేసుకుని అలాగే మనం స్టఫ్ చేసుకున్న వంకాయ ముక్కల్ని ఈ ప్యాన్లోకి సర్దేసుకుని దీన్ని పది నుండి పదిహేను నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి ఇలా మెత్తగా ఉడికి ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని రసంలా తీసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయ ముక్కల్ని చింతపండు రసంలో రెండు నుండి మూడు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇది ఉడికిన తర్వాత మనకి ఇందాక మిగిలిన మిక్స్ని ఇందులో వేసేసుకుని ఒకసారి ఇదంతా మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ వరకు వాటర్ ఇందులో వేసుకుని పది నుండి పదిహేను నిమిషాల పాటు మూత పెట్టి మరలా మగ్గించుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత మనం ఓపెన్ చేసి చూస్తే కర్రీ మనకి ఇలా ఉంటుంది. ఈ స్టేజ్లో మీరు కొత్తిమీర వేసుకుని ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గుత్తి వంకాయ మసాలా కూర రెడీ అయిపోయినట్టే. ఉల్లిపాయ లేకపోయినా సరే చూసారు కదా ఎంత బాగా గ్రేవీ వచ్చిందో. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ కర్రీలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు నేను చేస్తుంది అయితే కాబూల్ శనగలు బంగాళదుంప కూర. దీనికోసం మనం కాబూల్ శనగల్ని ఓవర్ నైట్ నానబెట్టుకుని ఉంచుకోవాలి. లేదు అనుకుంటే అట్లీస్ట్ సిక్స్ అవర్స్ అయినా సరే వీటిని మనం నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు వీటిని కుక్కర్లోకి వేసుకుని ఒక రెండు బంగాళదుంపల్ని ముక్కల్లా చేసుకుని వేసుకుని ఐదు నుండి ఆరు విజిల్స్ రానివ్వాలి. ఇప్పుడు గ్రేవీ కోసం రెండు మూడు టమాటాలని ఇలా కట్ చేసుకుని అలాగే రెండు ఇంచుల అల్లం ముక్కను వేసుకుని రెండు పచ్చిమిర్చి కూడా వేసుకుని గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టుకుని అందులో ఒక ఆయిల్ వేసుకుని ఒక బిర్యానీ ఆకు, కొన్ని జీలకర్ర, మీ టేస్ట్కి తగినట్టుగా ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకుని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఎక్కువ వేయించకూడదు, మాడిపోతుంది.
ఇలా ముందుగానే మసాలా వేయించుకోవడం వల్ల ఎప్పుడూ రెగ్యులర్ టేస్ట్ రాకుండా కర్రీ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది వేగిన తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసుకున్న టమాటా పేస్ట్ని ఇందులో వేసుకుని దీన్ని కూడా రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. మీకు ఇలా నచ్చదు అనుకుంటే ముందుగా టమాటా పేస్ట్ని వేయించుకున్న తర్వాత ఈ మసాలాలను కూడా వేసుకుని వేయించుకోవచ్చు. టమాటా పేస్ట్ని మనం వేయించుకున్న తర్వాత మనం పక్కన ఉడికించుకున్న శనగల్ని, బంగాళదుంప ముక్కల్ని ఇందులో వేసుకుని కలుపుకోవాలి. ఈ కాబూల్ శనగలతో మీరు బంగాళదుంపనే కాకుండా బీన్స్, క్యారెట్ అలా ఏదైనా ఇందులో వేసుకోవచ్చు. ఏం వేసుకున్నా సరే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత కొన్ని బంగాళదుంప ముక్కల్ని ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకి గ్రేవీ అనేది మరీ పలుచగా కాకుండా కొంచెం థిక్గా వస్తుంది. ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత దీన్ని అంతటిని ఒకసారి కలుపుకుని మూత పెట్టి పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత ఇందులోకి కొంచెం కసూరి మేతి అలాగే కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకుని ఒకసారి కలుపుకుని సర్వ్ చేసుకోవడమే. ఈ కాబూల్ శనగల కర్రీ అనేది హై ప్రోటీన్ కర్రీ. దీన్ని మనం ఈజీగా రైస్లోకి, చపాతీలోకి ఎందులోకైనా తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మరి మీకు ఈ రెండు రెసిపీస్ ఎలా అనిపించాయి? ఒకవేళ మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఈ రెసిపీస్ని ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thanks for watching. Bye bye.